Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం Atheli Boutique Collection వచ్చామండి. ఈ బ్రాంచ్ వచ్చేసరికి బేగంపేట బ్రాంచ్ అనమాట. ఇప్పుడు Christmas అలాగే న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టారు వీళ్ళు. సో ముందు నుంచి చూపిస్తూనే ఉన్నాం మనం పార్టీ వేర్ కలెక్షన్స్. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. ఇప్పుడు వీళ్ళు Western wear కూడా తీసుకొచ్చారనమాట. సో Western వేర్లో 1500 షాపింగ్ చేసిన వాళ్ళకు షూస్ అయితే ఫ్రీ ఉంటాయన్నమాట. ఒక పేరు అయితే ఫ్రీ ఇస్తున్నారు. సో తొందరగా విజిట్ చేసి తీసుకోండి. ఆఫర్ పెట్టారు కాబట్టి చాలా తొందరగా సేల్ అయిపోతాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఓకే, Atheli Boutique Collections అండి. ఇది బేగంపేటలో White House మీకు తెలుసు already. Begumpet White House Block-3 shop number వచ్చి 17లో ఉంది. ఆల్రెడీ మనం ట్రెడిషనల్గా కుర్తీస్ పార్టీ వేర్ చేసాం కదా, ఇప్పుడు వెస్ట్ చూపించాం కదా, ఇప్పుడు ఫస్ట్ వెస్టర్న్ కూడా ఇంట్రడ్యూస్ చేసాము.
చూపించాము. ఓకే,
ఫస్ట్గా మా కస్టమర్స్కి అందరికీ న్యూ ఇయర్ అండ్ Christmas వచ్చేసి ఆఫర్స్లో నడుస్తున్నాయి.
ఆఫర్
ఇప్పుడు వచ్చేసి Christmas ఆఫర్ నడుస్తుంది ఫస్ట్గా.
స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుందా? ఓకే
ఈ Christmas లో వచ్చేసి Western wear 1500 పర్చేజ్ చేస్తే వాళ్ళందరికీ కూడా షూస్ పేర్ ఫ్రీ వస్తుంది.
Okay,
On 1500 purchasing on western only. ఇదిగోండి ఇలా 199 నుంచి
1500 పర్చేస్ చేసిన వాళ్ళకి ఫుట్వేర్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి.
అండ్ ఇదిగోండి చూడండి వెస్టర్న్లో 199.
ఓకే,
ఇవన్నీ కూడా ఏదైతే మీకు చూపిస్తున్నాయో ఇవన్నీ 199.
స్టార్టింగ్ ప్రైస్ 199 ఉంటుంది.
199 నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే, ఈ లైన్ మొత్తం 199 అండి.
ఓకేనా? ఈ లైన్ మొత్తం 199
మొత్తం చూపించట్లేదు మేము, శాంపిల్ కోసం ఒకటి రెండు అయితే చూపిస్తున్నాము.
చూపిస్తున్నాము.
మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆఫర్ పెట్టారు కాబట్టి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఇదిగోండి ఇవన్నీ 249 ఇలాగా ఉన్నాయి.
ఇవి 249 రూపీస్.
249లో ఇక్కడ ఇవన్నీ ఇక్కడ.
ఓకే, next.
ఇదిగోండి ఇవన్నీ 299 టీ షర్ట్స్.
ఓకే,
ఇవన్నీ 299, 299.
299 రూపీస్ అండి టీ షర్ట్స్ అనమాట.
ఇదిగోండి 299. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి ఇందులో. 299 అట్లా. ఇదిగోండి ఇవి వచ్చేసి 249, 249.
249 రూపీస్ ఓన్లీ, చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇవన్నీ 240.
సో మీ అందరికి తెలిసింది Atheli Boutique Collection వాళ్ళు మనకి పార్టీ వేర్లో చాలా రీజనబుల్లో ఇస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, on purchasing on 1500 shoes pair free వస్తుంది.
ఫ్రీ వస్తుంది. ఓకే, నెక్స్ట్
ఇదిగోండి ఇవన్నీ 349. ఇవన్నీ 349. ఇది 449, 449.
449 రూపీస్.
ఇవన్నీ ఇలా కాదు చాలా ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీరు ఇక్కడ ఒక్కసారి ఇట్లా చూడవచ్చు మీరు మొత్తం ఈ లోపల ఎంతవరకు చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలెక్షన్ అయితే ఉందండి. అన్నీ చూపించలేము కాబట్టి ఒకటి రెండు అయితే చూపిస్తున్నాము. వీడియో లాంగ్ అవుతుంది. సో ఒకసారి విజిట్ చేయండి షాప్కి.
షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అన్నీ తెలుస్తుంది. ఇదిగోండి 599. ఇవన్నీ వచ్చి 599 ఇట్లా.
599 రూపీస్,
ఇదిగోండి ఇవి 449 ఇట్లా లాంగ్ వెస్టర్న్ మొత్తం ఇలా ఉన్నాయి చూడండి.
449.
వెస్టర్న్ మొత్తం
సో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ మనకి 449 రూపీసే అండి.
449 రూపీసే. ఇదిగోండి ఇదే కాదు చాలా ఉన్నాయి వెస్టర్న్లో చాలా ఉన్నాయి. 599.
599
599 rupees ఇవి.
ఇవన్నీ 599. ఇక్కడ మీకు ఉన్నాయి చాలా ఉన్నాయి. మీరు ఇందులో వచ్చినాక ఇక్కడ షాప్ విజిట్ చేస్తే మీకు చాలా కలెక్షన్ దొరుకుతుంది వెస్టర్న్లో.
ఓకే.
ఇది వచ్చేసి మేడం 699, 799 ప్రైజెస్లో ఉంటాయి. ఇదిగోండి ఇలా వెస్టర్న్లో.
Okay, western.
ఇది వచ్చేసి కార్డ్ సెట్ టైపు వెస్టర్న్లో.
ఓకే.
ఇవన్నీ 799, 799.
799 rupees అండి.
ఇదిగోండి western
okay. So Western wear ఇప్పుడు చాలా ట్రెండింగ్లో చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు.
79 చాలా ట్రెండింగ్లో ఉంది వెస్టర్న్స్. ఇవి చాలా ఉన్నాయి ఇందులో. మీరు షాప్కి విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ చూడొచ్చు. On purchasing on 1500 shoes pair free ఉంది on Christmas offer only.
okay. ఇవన్నీ మ్యాక్సీ డ్రెస్సెస్ అండి, లాంగ్ ఫుల్ లెంత్ వస్తాయన్నమాట. So just 799 rupees.
799. ఇదిగోండి ఇలా, ఇదిగోండి చూడండి దీని మీద ప్రైస్ ఏముంది బ్రాండెడ్లో, ట్యాగ్ ప్రైస్ చూడొచ్చు, మా ప్రైస్ చూడొచ్చు.
Tag price చూసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్ అనమాట.
మా ప్రైస్ వచ్చేసి 790.
799 రూపీస్. దాని మీద మనకి 3000 అలా ఉంటుంది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు వీళ్ళు.
ఇదిగోండి ఇలా ఇట్లా కూడా మీకు జార్జెట్లో ఇవన్నీ ఫ్రాక్స్ కలెక్షన్స్ అంతా.
సో ఈ లైన్ మొత్తం అవి అండి మ్యాక్సీ డ్రెస్సెస్ అనమాట.
ఈ లైన్ మొత్తం అదే మేడం, ఈ లైన్ మొత్తం చూడవచ్చు, ఈ లైన్ మొత్తం కూడా ఇదిగోండి మొత్తం 199 నుంచి వచ్చి 799 వరకే ఉంటాయి ఇవన్నీ కూడా.
సో ఇది కూడా చూడండి, మ్యాక్సీ డ్రెస్సెస్ ఇవన్నీ.
షార్ట్ జీన్స్ ఉంటాయి,
జీన్సెస్ కూడా ఉన్నాయి. ఓకే.
జీన్సెస్ కూడా ఉంటాయి షార్ట్లో. ఇవన్నీ కూడా వచ్చేసి ఇవన్నీ ప్రైస్ వచ్చి 249, 199 అలా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా జీన్సెస్.
ఓకే.
అండ్ ఇవి వచ్చేసి జీన్సెస్ 26, 22 సైజ్ నుంచి స్టార్ట్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదనిలో కూడా వచ్చి 349 నుంచి 299 వరకు ఉంటాయి ఇందులో జీన్సెస్ ఇవన్నీ. అండ్ ఇవి కూడా ఉంటాయి జీన్స్ కోట్ వెస్టర్న్లో, ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయి జీన్సెస్లో. మీకు చాలా కలెక్షన్ వెస్టర్న్లో ఎంత కలెక్షన్ అయితే అంత కలెక్షన్ మేము అవైలబుల్ పెట్టాం.
విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చండి మీరు.
విజిట్ చేస్తే మీరు అన్ని స్టోర్లో చూడవచ్చు.
సో వీడియోలో అన్నీ చూపించలేము కదా మేము.
మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మీరు ఇవన్నీ కలెక్షన్స్ అయితే
ఇవన్నీ జీన్స్లు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట.
చాలా జీన్స్లు ఉంటాయి.
ప్రైస్ ఎలా చెప్పారన్నవి?
ప్రైజెస్ వీటి ట్యాగ్ మీద ఉంటాయి మేడం.
ట్యాగ్ మీద ఉంటుంది. Okay sir. Different different prices ఉంటాయి.
already వీటి branded different prices 599, 499 and 299.
okay.
299 నుంచి స్టార్ట్ మేడం జీన్స్ 299 నుంచి స్టార్ట్ ఉంటాయి.
స్టార్ట్ ఉంది.
ఇవే కాకుండా ఈ ట్రాజరీస్ కూడా ఉంటాయి. ఇదిగోండి ట్రాజరీస్ వచ్చేసి 199 ఇలా 199, 249, 199 నుంచి 249 సైజెస్ మీరు ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు కూడా.
ఓకే, ఓన్లీ 199 రూపీస్ అండి. సో బ్రాండెడ్ అనమాట ఇవి కూడా. ఓకే.
ఇట్లా వెస్టర్న్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఫుల్ కోట్, ఇది స్ట్రక్ టైప్లో ఉంది.
వావ్, చాలా బాగుంది చూడండి. ఇది కూడా షర్ట్ టైప్లో ఉంటుంది.
ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చి 399 Only.
399 rupees. Wow, nice.
ఇక్కడ నుంచి నేను ఏదైతే ఏమైనా ఉన్నాయో పార్టీ వేర్ చూపిస్తున్నాను. పార్టీ వేర్ కూడా క్రిస్మస్ ఆఫర్ ఉంది దీంట్లో కూడా, ఓన్లీ ఆన్ క్రిస్మస్ ఆఫర్ 1000.
ఓకే.
ఇవన్నీ ఇక్కడ మీకు ఏమైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ 1000 రూపీస్.
ఓన్లీ 1000 రూపీస్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్.
ఇవన్నీ 1000 రూపీస్, 1000 క్రిస్మస్ ఆఫర్ అండి. ఇవన్నీ 1000 రూపీస్.
మీరు వెళ్ళిన ఏ హోల్సేల్ షాప్కి వెళ్ళినా మనకి 1000 రూపీస్కి రావు ఇవి, అస్సలు రావు.
1000 రూపీస్కి ఇలాంటి క్రాప్ టాప్స్ ఏం దొరకవు మీకు.
సో పార్టీ వేర్ ఇప్పుడు చాలా బాగున్నాయి అనమాట. క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
ఇదిగోండి
ఫాస్ట్గా విజిట్ చేసి తీసుకోండి మీరు.
1000. ఇవన్నీ ఇక్కడ మీకు ఏమైతే ఇక్కడ అన్ని విజిట్ కనిపిస్తున్నాయి ఇవన్నీ 1000 madam.
Okay, limited పీరియడ్ ఆఫర్ ఉంటుంది.
ఇక్కడ లిమిటెడ్ పీరియడ్ క్రిస్మస్కి ఆఫర్
మళ్ళీ వచ్చి 1 మంత్ తర్వాత మీరు ఆఫర్ ఉందా అంటే ఉండదండి.
ఉండదు. ఇదిగోండి మేడం, ఇది 2000, 2000.
2000 రూపీస్. ఓకే,
ఇక్కడ ఉన్నాయన్నీ ఇవన్నీ వచ్చేసి 2000.
2000 రూపీస్.
ఇదిగోండి ఇక్కడ ఇదంతా 2000.
దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒకటి రెండు అయితే చూపిస్తున్నాం శాంపిల్ కోసం.
చాలా ఉన్నాయి కలర్. 2000 మేడం, 2000.
ఇవన్నీ 2000 రూపీస్ అనమాట.
ఇట్లా లాంగ్ గౌన్స్
చాలా హెవీగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఇది కూడా 2000. ఇవన్నీ 2000. ఇదిగోండి ఇలా కూడా ఇవి కూడా 2000.
Long frock 2000 rupees, heavy party wear collection అనమాట. సో ఇది కూడా క్రిస్మస్కి వాటికి చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఇవన్నీ 2000.
ఇది కూడా వైట్లో ఉంటుంది అనమాట, ఫుల్ వైట్లో.
ఇదిగోండి 2000, 2000
వావ్, 2000 రూపీస్. బ్రైడ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది, హెవీగా ఉంది.
తీసుకోవచ్చు. ఇవన్నీ ఇవ్వండి, ఇవన్నీ 1000 మేడం.
1000 రూపీస్.
కొద్దిగా షార్ట్ ఉన్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి కానీ వేసుకోవడానికి కోసం 2000, 1000.
Full embroidering work, sequence work ఉంటుందండి. ఆల్ ఓవర్ చూసుకోవచ్చు మీరు దగ్గర నుంచి, ఫుల్ వర్క్ ఉంటుందన్నమాట. ఓన్లీ 1000 రూపీస్ అండి.
ఇది 1000. ఇదిగోండి ఇది 1000.
నెక్స్ట్ ఇవి షరారా గరారా అనమాట. పెప్లం స్టైల్లో టాప్ వస్తుంది, Naira cut, 1500 rupees Naira cut.
ఇదిగోండి మేడం, ఇది 1500, 1500, 1500 Naira cut ఇది 1500.
Okay
ఇవన్నీ ఇది అంతా Christmas offer madam, 1500.
okay. ఎప్పటి వరకు ఉంటుంది సార్ ఈ ఆఫర్?
ఇది క్రిస్మస్ వరకు మేడం, క్రిస్మస్ వరకు ఆఫర్ ఉంటుంది.
క్రిస్మస్ వరకు. ఓకే,
ఇదిగోండి 1500.
1500 రూపీస్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి.
ఇక్కడ వచ్చి చూడవచ్చు, ఇక్కడ కలెక్షన్ మీరు వచ్చి చూసుకొని మీరు purchase
ఇవన్నీ lehengas, long frocks, crop tops, sharara, gharara ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఇవన్నీ. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్, 1000 రూపీస్, 1500, 2000 రేంజ్లో ఉంటాయి ఇవన్నీ.
కొన్ని. ఇదిగోండి 1000
ఓకే, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి, నేను మీకు సెండ్ చేస్తాను.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయా?
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం.
ఓకే.